Welcome to Icon Politics. నేను మీ సురేంద్ర. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఉద్యమకారులు చలసాని శ్రీనివాసరావు గారు ఉన్నారు. అయితే ఈ మధ్య ప్రొఫెసర్ హరిగోపాల్ గారు అమరావతిపై కామెంట్ చేశారు. Chandrababu naidu గారు ఎప్పుడు చేస్తున్న తప్పే మళ్ళీ చేస్తున్నారు. ఆ ఆర్థిక వ్యవస్థ అంటే డబ్బులన్నీ తీసుకెళ్లి మళ్ళీ అమరావతి మీదనే పెడుతున్నారు, మిగతా ప్రాంతాలకి సమన్యాయం ఎలా అవుతుందని చెప్పేసి మాట్లాడారు. దీనిపై చలసాని శ్రీనివాస గారు ఏం మాట్లాడతారు చూద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఈ కామెంట్స్ మనం ఏ విధంగా చూడాలి సార్?
ఆయన కొత్తగా చేసింది కాదండి. అంతకుముందు కోదండరామ్ గారు వెళ్ళి రాయలసీమ విడిపోవాలన్నట్టు కూడా మాట్లాడతాం, విశాఖపట్నం వెళ్ళి మాట్లాడతాం. నేను ఎందుకు చేస్తాను అర్థం కాలేదు. వారు సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని రెండుగా చీల్చారు మేము అనుకున్నాం, వారు రాష్ట్రం సాధించుకున్నారు వాళ్ళు అనుకున్నాం, తెలుగు జాతికి ఇబ్బంది జరుగుతుంది మేము అనుకున్నాం. రెండుగా విడిపోయిన తెలుగు జాతి కలిసి ఉండాలి, మానసికంగా ఎప్పుడు కూడా బాగుండాలని వారు అనుకున్నా. ఇవన్నీ వేరండి. విభజన అయిపోయిన తర్వాత గవర్నర్ కోదండరామ్ గారు, హరగోపాల్ గారు కూడా కోస్తా రాయలసీమ ప్రాంతాల్లోకి వచ్చి ఒక ప్రాంతీయ ఉప ప్రాంతీయ అస్తిత్వం గురించి మాట్లాడడం తప్పులేదు. కానీ అక్కడ ఏదైతే మిగతా వాళ్ళకి అక్కడ ఇబ్బందులు కలుగుతున్నాయో అది కూడా పట్టించుకోవట్లేదు. ఏ రోజున వచ్చి అక్కడ తెలంగాణలో ఉద్యమకారులు 550 మంది కేసీఆర్ గారు గుర్తించారు, మిగతా వాళ్ళని కొంతమంది గుర్తించలేదు అనుకోండి. దాని ఆ విషయాల కంటే ఆంధ్రప్రదేశ్ వచ్చి మాట్లాడటం అనేది తప్పులేదు, they are having every right. కానీ వాళ్ళు రాజధాని మీద జగన్ గారు చేసినప్పుడు ఎందుకు మాట్లాడలేదండి? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒకటే మనం మాట్లాడుతున్నాం. అమరావతిని ఒక తెలుగు వాళ్ళకి ఒక గొప్ప రాజధానిగా అందరూ నివాసం ఉండే, అన్ని వర్గాలు నివాసం ఉండే హరిత రాజధాని కింద పారదర్శకంగా గొప్పగా నిర్మించాలి. దాంతోపాటు సమానంగా అంటే అదే సమయంలో హిందూపురం ఇచ్చాపురం వరకు అభివృద్ధి వికేంద్రీకరించాలి. ఈ నా స్టాండ్లో గత 10 సంవత్సరాల నుంచి ఏ మార్పు లేదు. దయచేసి పెద్దలు హరగోపాల్ గారు ఆలోచించుకోవాలి. ఆయన అన్న మాటలో ఒక రీజన్ ఉంది, ఒకే చోట పెట్టకూడదు అనేది యాక్సెప్టెడ్. నేను అందుకనే సమాంతరంగా మిగతా చోట్ల కూడా సమాంతర అభివృద్ధి చేయాలని కోరుతున్నాను. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు వచ్చిన పెట్టుబడులు ఎన్ని, మాది పశ్చిమ గోదావరి జిల్లా, లేదా అక్కడ శ్రీకాకుళం జిల్లా కానీ అనంతపురం జిల్లా కానీ వెళ్తాను. నేను శ్రీకాకుళం జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో పెట్టుబడులు ఎంత, ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి జిల్లా నుంచి వచ్చే ఆదాయం ఎంత, ఆ జిల్లాకి ఎంత ఖర్చు పెడుతున్నారు ప్రపోర్షనేట్గా, ఇది లెక్క కావాలి. తప్పులేదండి నేను అంటున్నా. ఏ జిల్లా నుంచి ఎంత ఆదాయం వస్తుంది, అందులో వెనుకబడిన జిల్లాలకు కొంచెం 1% 2% ఎక్కువ దీంట్లోంచి క్రాస్ సబ్సిడీ ఇవ్వాల్సిన వాస్తవం ఉంది. కానీ ఇది ఆయన ఎందుకు మాట్లాడారో తెలియదు. 5 ఏళ్ల బట్టి విధ్వంసం సాగినప్పుడు మాట్లాడలేదు. అమరావతి రైతుల మీద కేసులు పెట్టినప్పుడు ఆయన మరి అక్కడ స్పందించి ఇంత గట్టిగా అక్కడికి వచ్చి గట్టిగా మాట్లాడి ఉండాల్సింది. గ్రీన్ గురించి మాట్లాడిన సంతోషం. నేను అనేది ఇప్పుడు ఈ హైదరాబాద్ కూడా యాక్చువల్గా పెరిగిపోయింది కాబట్టి ఆదిలాబాద్లో రెండో రాజధాని పెట్టాలి కదా అనే ఉద్దేశాన్ని ఆయన వ్యక్తపరిచినట్టు నాకు తెలియదు.
హైకోర్టు వికేంద్రీకరించి ఖమ్మం టౌన్లో పెట్టాలి తెలంగాణ హైకోర్టు అన్నట్టు తెలియదు. లేకపోతే దేశానికి రెండో రాజధానికి మేము కోరుకుంటున్నాం హైదరాబాద్ కానీ అమరావతి కానీ, అమరావతి హైకోర్టు హైదరాబాద్లో దేశానికి రెండో రాజధాని అనుకుంటున్నాం. బేసిక్గా ఒక స్టాండ్ బట్టి మేము అడుగుతున్నాం. ఇవాళ రాయలసీమ ఉత్తరాంధ్ర హక్కులకు ఇబ్బంది జరుగుతుంది. కేబీకే తరహా స్కీమ్లో ఒక రూపాయి రాలేదు. ఇచ్చిన 50 కోట్లు కూడా తెలంగాణకి ఇచ్చే 9 జిల్లాల బదులు అక్కడ 7 జిల్లాలకు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్కి ఒక రూపాయి ఉపయోగం జరగలేదు. ఇవాళ బీపీసీఎల్ పేరు మీద కాలుష్యాన్ని తో వచ్చే ఒకటి వస్తుంది, దాని గురించి మాట్లాడాలి. ఇవాళ పోలవరం ప్రాజెక్టు మీద అలా కట్టకూడదనే ఉద్దేశంతో అసలు పునరావాసం గురించి మాట్లాడాలి. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ న్యాయం చేయాల్సిందని మాట్లాడాలి. ఆయన డెఫినెట్గా అభ్యుదయవాదే, కానీ ఈ విధంగా చేయటం, కాన్సన్ట్రేషన్ చేయటం, బహుశా నేను కడప జిల్లాలో వెళ్ళినప్పుడు ఒక పత్రికలో వచ్చిన వార్తలు బట్టి మీరు చెప్తున్నట్టున్నారు. అవకాశం నేను ఇంకా మాట్లాడలేదండి. బట్ వన్ థింగ్ దయచేసి పెద్దలు ఆలోచించుకోవాలి. ఇవాళ ఇదే విధంగా పరిస్థితి కానీ కొనసాగితే ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని అనేది మేము మొత్తం అంతా అక్కడ పెట్టాలని ఎవరు అంటలేదండి, అబ్సల్యూట్లీ నో. కానీ అప్పుడు నెమ్మదిగా ఎంత నాశనం అయిపోయింది. ఇప్పుడు అది లేచి అడుగులు వేస్తా ఉంటే దాని మీద ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం ఆలోచించుకోవాలి. ఇది మంచి పద్ధతి కూడా కాదని చెప్తున్నాం. అది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదో బాగా చేసేస్తుందని మేము తారీఫ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ కేంద్రం నుంచి రావాల్సిన హక్కుల విషయంలో మాట్లాడకుండా అమరావతిని నాశనం చేసినట్టు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంటే 5 సంవత్సరాలు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంది. ఆ ఉత్తర భారత ఆదాని గారి పార్టీ సంబంధించి మనిషి అధ్యక్షుడు 13 రాజధానులు పెట్టుకుంటాం అని ఎక్కసెక్కం చేశాడు ఆయన. ఒక రాజు మేము వస్తే 13 రాజధానులు పెట్టాం, తప్పే ఉందని మాట్లాడారు. అక్కడ కేంద్రంలో ఉన్న వాళ్ళ సిద్ధాంతకర్తలు మురళీధరరావు గారు తప్పే మద్దతు ప్రకటించారు. అమరావతి విషయంలో ఎంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకున్న దానికి మద్దతు ప్రకటించారు. అవుట్ రైట్ గా అన్ని చేశారు. మళ్ళీ ప్లేట్ తిరిగేసి వాళ్ళు వేరే విధంగా మాట్లాడుతున్నారు. అమరావతి 15,000 కోట్ల సేవని అధ్యక్షురాలు, తర్వాత ఎంపీ గారు అందరూ కుండ బద్దలు కొట్టారు. ఇప్పుడే అప్పులు సావండి అంటున్నారు. 1,50,000 కోట్ల రూపాయలు గుజరాత్కి ఎక్కడి నుంచి 0. అసలు పర్సంటేజ్ పావలా కాదు, 10 పైసలు 5 పైసలు వడ్డీయో తెలియదు. ఆ వడ్డీ తీసుకుని 1,39,000 కోట్లు కేటాయించుకున్నారు. ద్వారకా కన్వెన్షన్ సెంటర్కి 25,600 కోట్లు అంట. నాకు అర్థమే కావట్లేదండి అసలు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అప్పులు కట్టుకోవాలి ఎందుకు? మీ కండిషన్ విభజన అది నేను చెప్తాను. కండిషన్ విభజన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావడానికి రాజధానికి దాదాపు 95% ఖర్చు అయితే భవనాలకు 5% అవుతుంది. చంద్రబాబు గారు పెట్టుకున్న 47 అంతస్తులు మేము ఒప్పుకోం. డెఫినెట్ గా హరిత రాజధాని నిర్మించాలని కోరుకున్నాం. అన్ని వర్గాలు, మధ్య తరగతి, సామాన్య అన్ని వర్గాల వారు నివసించాలనుకునే రాజధాని ఉండాలనుకున్నాం. దాంట్లో కొంత భేదాభిప్రాయాలు ఆ పార్టీ వాళ్ళు మా మీద విమర్శించవచ్చు, తెలుగుదేశం, ఉత్తర భారతీయ జనతా పార్టీ బ్యాచ్. కానీ నేను అడుగుతా, ఇదేం పద్ధతి అండి అసలు? రాజధానికి ఇబ్బందులు జరుగుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం అన్యాయం, దుర్మార్గం, పాప దుష్టత్వం చేస్తున్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు అన్యాయం చేస్తున్నప్పుడు, నీటిపారుదల విషయాలు దుర్మార్గం చేస్తున్నప్పుడు, కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాలకు అన్యాయంగా మిగులు జలాలు ఇస్తున్నప్పుడు దాని మీద మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి ఇవాళ రాయలసీమ, మళ్ళీ ఉత్తర రాయలసీమ, దక్షిణ ఉత్తర రాయలసీమ అంటే కడప, కర్నూలు అంటే దక్షిణ రాయలసీమకు అన్యాయం చేస్తాను మరొకరు. అదేంటంటే ప్రాజెక్టులు కర్నూలు 5 ప్రాజెక్టులు ఉన్నాయి, అనంతపురం జిల్లాకు వచ్చేటప్పుడు నీళ్ళు అడ్డం కొట్టారంట అందరి నివాద ఏదో స్కీమ్లకి అని ఇలా గొడవలు పెడతారండి ఈయన. వారు కాకపోతే ఇంకొక ఆయన.
లేదా మన గోదావరి జిల్లాలోకి ఉత్తరాంధ్ర వచ్చి ఉత్తరాంధ్ర న్యాయం జరగాలి. అలాగే ప్రకాశం జిల్లా, అలాగే రాష్ట్రం వెనుకబడి ప్రాంతాలు ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో హైయెస్ట్ 23 జిల్లాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ ఫ్లోరైడ్ బాధిత గ్రామాలు ఉన్నాయి, 552 గ్రామాలు ఉన్నాయి ప్రకాశం జిల్లా. హైలైట్ కాలేదు. అలాగే అనంతపురం జిల్లాలో అక్కడ సూపర్ స్పెషాలిటీ పెట్టిన ఆమరణ దీక్ష చేసిన వాడిని. అక్కడ జల సాధన కోసం ఉద్యమిస్తున్నాం, అక్కడ ఖచ్చితంగా ఉద్యమిస్తాం. వచ్చే 4 నెలల్లో మేము మొదలు పెడతాం మళ్ళీ ఇంకోసారి. కానీ దీని మీద ఘోష ఉండాలి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు చేస్తున్న, తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ చేస్తున్న అన్యాయం మీద మాట్లాడాలి. అలాగే అమరావతి అన్ని వర్గాలకి రాజధానిగా ఉండాలి, హరిత రాజధానిగా ఉండాలని కోరుకున్న తప్పులేదు. కానీ ఏ విధంగా మాట్లాడతాం, అది ఎలాగ మిగతా వాళ్ళు ఎలా వాడుకుంటున్నారో ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈ హరిగోపాల్ గారు అంటే ఇంతకు ముందు నేను చెప్పానంటే ఇంతకు ముందు కూడా Chandrababu naidu మీద కామెంట్స్ చేశారంటే అమరావతి మీద. ఇది అమరావతి మీద కామెంట్సా లేకపోతే Chandrababu naidu గారి మీద ఏమైనా పర్సనల్ గా ఏమైనా అటాక్ చేస్తున్నారు అనుకోవచ్చా సార్? అంటే
లేదండి, నేను పర్సనల్గా ఆయన అభ్యుదయవాది, వామపక్షవాది, no second thought in that. కొన్ని విషయాల్లో ఆయన అభిప్రాయాలు వ్యక్తిగతంగా మేము విభేదించిన వ్యక్తిత్వాన్ని నేను తక్కువ చేయనండి.
అంటే బీజేపీతో ఏమైనా పొత్తులో ఉండడం వల్ల ఏమన్నా కామెంట్స్ చేసి ఉండొచ్చా సార్?
కానీ అది కూడా ఒక కారణం అయి ఉంటుంది. కానీ మొదలు బీజేపీ గురించి మాట్లాడాలి కదా.
సార్
ఉత్తర భారత బీజేపీ అని మీరు అంటున్నారు, ఆ బీజేపీ నేను గౌరవించే బీజేపీ అది. అద్వానీ గారు, సికింద్ర భట్ గారు, విజయరాజ్ సింధే గారు, జానా కృష్ణమూర్తి గారు, వాజ్పేయి గారు ఉన్న బీజేపీ అది.
అదే
ఇప్పుడున్న ఆదానీ గారి ఉత్తర భారతీయ జనతా పార్టీ అంటున్నారు అందరూ. అందువలన ఆదానీ గారు ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి తెలుగు జాతికి చేస్తున్న నమ్మకద్రోహం, అన్యాయం, దుర్మార్గం, పాపం, ఏ పదం కావాలన్నా పదం అండి పెట్టి ఒకరి మీద ఒకరు రగిలించుకుని ఒక బానిసలా చేసుకుని, ఎస్పెషల్లీ తెలంగాణలో కొంతవరకు దమ్మున్న నాయకులు మిగిలారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్య నాయకులందరూ వాళ్ళ అడుగులకు మడుగులు వచ్చే పరిస్థితి. ఆ తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని ఆంధ్రుల తరఫున తీసుకెళ్లి ఢిల్లీలో తాకట్టు పెట్టే పరిస్థితిలో ఉండటం చాలా అత్యంత బాధాకరం అండి. అత్యంత బాధాకరం. పోలవరం ప్రాజెక్టుని నాశనం చేసేటట్టు వాళ్ళు చూస్తూ ఉంటే అక్కడ సెకండ్ స్టేజ్ పెట్టి దానికి బ్యారేజీ కింద పరిమితం చేసేసి డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ కింద చేస్తాను చూస్తూ ఉంటే దాన్నే మాట్లాడాలి కదా. ఇన్ఫాక్ట్ హరగోపాల్ గారు పోలవరం ప్రాజెక్టు కూడా వ్యతిరేకమే చాలా విషయాల్లో, అది వేరే సంగతి అండి. నేను పోలవరం నిర్వాసితులు న్యాయం చేయాలంటున్నాను. ఆదివాసులు నిర్వాసితులు న్యాయం చేసిన తర్వాత మీరు అర్జెంటుగా దానికి 150 నీళ్లు నిలబెట్టమన్నాం. ఇప్పుడు ఆ విధంగా లేదు. ఇప్పుడు ఆదాని గారి పార్టీ బ్యాచ్ ఏం చేశారంటే కొంతమంది బయలుదేరారు, చెంచాలు పెట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఈ చెంచాలు బయలుదేరి పోలవరం ప్రాజెక్ట్ స్టేజ్ 2ది మోడీ గారితో మాట్లాడి ఒప్పిస్తాను, ఆంధ్రప్రదేశ్ పొళ్ళోడగొట్టి ప్రజలు పొళ్ళోడగొట్టి కట్టిస్తాను సెస్ చేసి అని మాట్లాడుతూ ఉన్నారు. ఏందండి ఇదంతా దౌర్భాగ్యం. Such a powerful personality, such a humanitarian personalities ఎలా మారిపోతున్నారు ఆదాని గారి పార్టీ మాయలో పడిపోయి.
హరగోపాల్ గారు పడకపోయినా ఆయనకి ఇంతకుముందు Chandrababu naidu గారు కొన్ని విషయాలు నచ్చకపోవచ్చు, రాజశేఖర రెడ్డి గారి మీద కూడా నచ్చలేదు. ఎందుకంటే నాతో చెప్పిన మాట, పోలవరం మహబూబ్నగర్ జిల్లాలకు వెళ్ళినప్పుడు, రాజశేఖర రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఆయన సమైక్యవాది, ఆయన కొంచెం వెటకారంగా నవ్వారు నాకు, అందుకని బాధ వచ్చిందని ఆయన అన్నారు. Maybe fact. కానీ వాళ్ళు ఏదో ఆంధ్రప్రదేశ్ కుదురుకుంటుంది, ఆయన డిమాండ్లో మిగతా ప్రాంతాల మీద న్యాయం చేయండి అనటం మేము చేయండి, మేమే అదే అడుగుతున్నాం. అలాగే వైట్ పేపర్ ఏమంటున్నాం, ఈ Chandrababu naidu గారు వచ్చిన ప్రభుత్వానికి ఇంతకుముందు ఇవ్వలేదు, ఈయనకి ఇవ్వడానికి ఏమైంది? ఏ ప్రాంతాలు ఏ పరిస్థితులు వచ్చినాయో ఇవ్వచ్చు కదా. ఇప్పుడు అనంతపూర్లో ఏం పెట్టారు, శ్రీ సిటీలో ఏం వస్తుంది, శ్రీకాకుళంలో ఏమి ఇచ్చారు? ఆఖరి మా పశ్చిమ గోదావరి జిల్లా అయితే మా పశ్చిమ గోదావరి జిల్లాలో ఏమొచ్చిందని చెప్తున్నా, స్వాతంత్రం వచ్చిందని చెప్పమనండి. ఆ డెల్టా ప్యాప్ మిల్ ఉండేది, అది ఎత్తిపోయింది. ఆ డెల్టా ప్యాప్ మిల్లు అమ్మేశారు. మా ముఖ్యంగా విడిపోయిన గోదావరి జిల్లాలో డెల్టా ప్యాప్ ప్రైవేట్ రంగంలో ఉండేది, అది వెళ్ళిపోయింది. ఆంధ్ర షుగర్స్ కుంటుపడిపోయింది, ఇంకో ఫ్యాక్టరీ అది మూసేశారు. కేసీపీ షుగర్ ఫ్యాక్టరీ చాలా గత 5 దశాబ్దాల నుంచి one of the best unit అన్న అవి ఉండే, అవి మూసేసి కాటాకు అమ్ముకుంటున్నారు. ఫుడ్స్ అండ్ ఫ్యాట్స్ ఫెర్టిలైజర్స్ ఉండేది, అది కుంటుతా నడుస్తుంది. ఏంటండి, నేను ఒక జిల్లా గురించి, ఉమ్మడి జిల్లా గురించి మాట్లాడుతున్నా, పోనే ఏలూరు దగ్గర నుంచి నర్సాపురం వరకు. అలాగే నేను అడుగుతాను, శ్రీకాకుళానికి ఏమైంది? కడప జిల్లాకి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి ఉండగా అద్భుతంగా చేశారు. తర్వాత మన ప్రాజెక్ట్ Chandrababu naidu గారు చేశారు. గత 3-4 సంవత్సరాల నుంచి కడప జిల్లా కూడా అభివృద్ధి కుంటుపడిపోయింది. ప్రకాశం జిల్లా ఏంటండి, ఓ సో ఆ ఫ్యాక్టరీ ఇక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ, దాని మీద మాట్లాడదాం. సామాన్యులకి ఏదో దాని మీద మాట్లాడదాం. ఉప ప్రాంతీయ విభేదాలు దయచేసి రెచ్చగొట్టదని చెప్తున్నాను. ఇది మంచిది కూడా కాదని my humble request to honourable professor Haragopal గారు.